నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine News Telugu. Eluru జిల్లా తదనంతరం ప్రాంగణంలో మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జంగారెడ్డిగూడెం వారిచే నిర్వహిస్తున్నటువంటి ఉచిత రక్తదాన శిబిరాలను పరిశీలించి బీపీ టెస్ట్ చేయించుకున్నారు. శిబిరానికి వచ్చిన ప్రజలను పరామర్శించి ఇంతటి గొప్ప కార్యానికి నిర్వహిస్తున్నటువంటి మమతా హాస్పిటల్ యాజమాన్యంకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కరటం సాయి, మండల president Pasupuleti Ramu, town president Madhu, Koyyalagudem president Thota Ravi, town president Madepalli Srinu, Janasena Kamayyapalem అధ్యక్షులు బండారు అనిల్, టీడీపీ ఎంపీటీసీ నాలి శ్రీను, టీడీపీ ప్రెసిడెంట్ చీమకుర్తి శ్రీను, అంకంపాలెం జనసేన ప్రెసిడెంట్ వేమ కృష్ణ, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
తీసే తీసే.
ఏంటి, అప్పుడే ఎక్కేసిందా?